PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి, వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని గారికి, తెలుగుదేశం పార్టీ దివంగత నేత పరిటాల రవి గారికి అత్యంత సన్నిహితుడిగా, సినీ నిర్మాతగా రెండుసార్లు తెలుగుదేశం పార్టీ తరపున కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం నుంచి విజయం సాధించిన ఎమ్మెల్యేగా, రాజకీయాలంటే ఆసక్తి ఉన్న తెలుగు ప్రజలందరికీ సుపరిచితమైన వల్లభనేని వంశీ గారిని పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఆయన వార్తల్లో నిలిచారు. ఈ నేపథ్యంలో వంశీ గారి గురించి, ఆయన జీవిత విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోలో ముఖ్యాంశాలేంటో చూసేద్దాం. వంశీ గారి భార్య పంకజశ్రీ గారు ఆయనకి ఎలా పరిచయం అయ్యారు, వారి ప్రేమ ఎలా విజయవంతమైంది, వంశీ గారి అసలు పేరేంటి, తల్లిదండ్రులు పెట్టిన ఆ పేరుని తనకు తానే మార్చేసుకోవడానికి కారణమేంటి, ఏ సమయంలో చదువుపరంగా వంశీ స్టేట్ టాపర్గా నిలిచారు, చదువుకునే రోజుల్లో వంశీ గారు చేసిన ఏ పనుల కారణంగా ప్రిన్సిపాల్ గారు వంశీ గారి తండ్రిని పిలిచి మందలించారు, వంశీ గారిని ఆయన సీనియర్ విద్యార్థులంతా ఏరా బామ్మద్ది అని పిలవడానికి అసలు కారణం ఏంటి, వంశీ గారికి ఆయన ఎంతగానో ఆరాధించే పరిటాల రవి గారిని పరిచయం చేసింది ఎవరు, పరిటాల రవి గారి మీద ఉన్న ప్రేమని అత్యద్భుతంగా చాటుకునేలా వంశీ గారు చేసిన పనేంటి, ఇప్పుడు వంశీ గారు అరెస్ట్ అయిన కేసు విషయంలో అసలు నిజాలు, పూర్తి వివరాలేంటి, ఈ ప్రశ్నలకు సమాధానాలతో పాటు వంశీ గారి జీవితంలో మరెన్నో ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న విన్నపం. మిమ్మల్ని అలరించడం కోసం మేము చేసే ప్రతి వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని పూర్తిగా చూశాక ఈ వీడియో కోసం మేము పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మన PRAG Talks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోవడంతో పాటు ఈ వీడియో ఫస్ట్ కామెంట్లో పెట్టిన మన PRAG Talks channel Instagram, Facebook పేజీలను ఫాలో అవ్వడం ద్వారా మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి. ఇక వీడియోలోకి వస్తే వల్లభనేని వంశీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకి సమీపంలో ఉన్న ఉంగుటూరు గ్రామంలో రమేష్ చంద్ గారు అరుణగారుల దంపతులకి జన్మించారు. వంశీ గారి తల్లిదండ్రులిద్దరూ ప్రభుత్వ ఉపాధ్యాయులు. వంశీ గారి తండ్రి ప్రతి వేసవి సెలవుల్లో వంశీ గారితో ఆ తర్వాత ఏడాది చదవాల్సిన సిలబస్తో పాటు English Wren and Martin grammar, Indian Express మరియు హిందూ న్యూస్ పేపర్లు చదివించేవారు. ఉంగుటూరులోనే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నారు వంశీ. ఆ తర్వాత తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్లో చదివారు. ఆ స్కూల్లో పద్ధతులన్నీ చాలా కఠినంగా ఉంటాయి. అప్పట్లో ఆ స్కూల్కి రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు కూడా వచ్చేవి. స్కూల్లో ఉండగా వంశీ తన మిత్రుడు భవానీ ప్రసాద్ గారితో కలిసి స్కూల్ గోడ దూకి సెకండ్ షో సినిమాలకు వెళ్లడం, క్లాసులు ఎగ్గొట్టి క్రికెట్ ఆడడం, బండి దగ్గర బజ్జీలు తినడం లాంటి ఎన్నో అల్లరి పనులు చేసేవారు. స్కూల్ గోడ దూకి సినిమాలకు వెళ్ళి మళ్ళీ హాస్టల్ వెనక గోడ నుంచి పైకి లోపలికి వెళ్లేవారు వంశీ గారు, ఆయన స్నేహితులు. అయితే ఈ విషయం ఒకసారి వారి ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్యం గారికి తెలిసిపోయింది. దాంతో వంశీ గారి తండ్రిని పిలిపించి, మీ వాడు బాగా చదువుతున్నాడు, భగవంతుడు వీడికి మంచి రూపం ఇచ్చాడు, కానీ గాడిద బుద్ధి ఇచ్చాడు, అందుకే బాగా అల్లరి పనులు చేస్తున్నాడు, వీడిని ఇప్పుడే కంట్రోల్ చేస్తే మంచిదని సూచించారు. వంశీ గారి తండ్రి రమేష్ చంద్ గారు పుస్తకాలు విపరీతంగా చదివేవారు. ఆయన్ను చూస్తే నడిచే గ్రంథాలయంలా అనిపించేవారు. ఆయనకంత నాలెడ్జ్ ఉండేది. రచయిత ప్రేమచంద్ గారి పుస్తకాలు బాగా ఇష్టపడే రమేష్ చంద్ గారు వంశీ గారికి వాస్తవానికి గోపీచంద్ అని పేరు పెట్టారు. కానీ వంశీ గారి స్కూల్లో నాని అనే స్నేహితుడు గోపి టోపీ గోడ మీద పిల్లి అని వంశీ గారిని విపరీతంగా వెక్కిరిస్తూ ఉండేవాడు. దాంతో వంశీ గారు వారి తండ్రి వద్దకు వచ్చి నాకు గోపీచంద్ అనే పేరు వద్దని చెప్పారు. అప్పటికి రమేష్ చంద్ గారు తెన్నేటి హేమలత గారు రాసిన మోహన వంశీ అనే పుస్తకం చదువుతున్నారు. దాంతో ఆ పేరును తిరిగేసి వంశీమోహన్ అని తన పేరును తానే పెట్టేసుకున్నారు వంశీ. అప్పటి నుంచి ఆయన పేరు వల్లభనేని వంశీమోహన్ అయ్యింది. అయితే అల్లరి ఎంత చేసినా కూడా చదువులో ఎప్పుడూ ముందుండేవారు వంశీ. టెన్త్ క్లాస్ మార్క్స్లో స్టేట్ టాపర్స్లో ఒకరిగా నిలిచారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్న అల్ఫోన్సాస్ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు వంశీ. కాలేజ్లో ఉండగా వంశీ గారికి ఎప్పుడూ మంచి మార్కులే వచ్చేవి. కానీ కమ్యూనికేషన్ స్కిల్స్లో మాత్రం ఆయన వీక్గా ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో తిరుపతిలో ఉన్న ఏపీ అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి వెటర్నరీ సైన్స్ విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన వంశీ గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అదే యూనివర్సిటీ నుంచి తన మాస్టర్ డిగ్రీని కూడా పూర్తి చేసి కొన్నాళ్ల పాటు వెటర్నరీ డాక్టర్గా అంటే పశువుల డాక్టర్గా కూడా సేవలందించారు. అయితే వెటర్నరీ కోర్సులో జాయిన్ అయినప్పుడు పొట్టిగా ఉండేవారు వంశీ. కాలేజీలో ఉండగా సీనియర్స్ ఎవరైనా ర్యాగింగ్ చేస్తే వెక్కి వెక్కి ఏడ్చేసేవారు. అయితే సీనియర్స్లో అబ్బాయిలు వంశీ గారిని ఏడిపిస్తూ ఉంటే అమ్మాయిలు మాత్రం వంశీ గారి అమాయకత్వం, బాగా చదవడం, అందంగా ఉండటం చూసి క్యాంటీన్కి తీసుకువెళ్ళి తనతో కబుర్లు చెప్తూ ఉండటమే కాకుండా తమ్ముళ్లా భావించి ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారట. దాంతో సీనియర్స్లో ఉన్న అబ్బాయిలంతా ఏరా బామ్మద్ది మీ అక్కలేమంటున్నారు అని ఏడిపించేవారట. అయితే కొన్నాళ్ళకి కాలేజీలో బాగా ముదిరిపోయిన వంశీ గారు తన జూనియర్స్ని ర్యాగింగ్ చేయడం మొదలుపెట్టారు. అలా తన కాలేజీలో తన జూనియర్ అయిన పంకజశ్రీ గారు వంశీ గారికి పరిచయం అవ్వడం, ఇద్దరూ ఒకరినొకరు బాగా ఇష్టపడడం, ఆ ఇష్టం ప్రేమగా మారడంతో ఇరు కుటుంబాల పెద్దలకి తమ ప్రేమ గురించి చెప్పి వారిని ఒప్పించి పెళ్లి చేసుకోవడం జరిగింది. కాలేజీలో ఉన్నప్పుడు క్రికెట్ అన్నా బ్యాడ్మింటన్ అన్నా అమితంగా ఇష్టపడేవారు వంశీ. ఇప్పటికీ కూడా ఒక్కోసారి హైదరాబాద్ వెళ్ళి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు చూసి వస్తూ ఉంటారు. గన్నవరం నియోజకవర్గంపై దిగ్గజ కమ్యూనిస్ట్ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారి ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. చిన్నప్పుడు వంశీ గారింట్లో దేవుడి ఫోటోలకు బదులు అంతర్జాతీయ కమ్యూనిస్ట్ నాయకులు కార్ల్ మార్క్స్, లెనిన్ మరియు ఇతర నాయకులు ఫోటోలు ఉండేవి. వారితో పాటు దేశీయ కమ్యూనిస్ట్ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారి ఫోటో కూడా ఉండేది. దాంతో చిన్నప్పటి నుంచి వంశీ గారిపై కమ్యూనిస్ట్ సిద్ధాంతాల ప్రభావం బాగా ఉండేది. సుందరయ్య గారు గన్నవరం నియోజకవర్గం నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించడం విశేషం. ఆయన ప్రాతినిధ్యం వహించిన స్థానానికి తాను ఎమ్మెల్యే అవ్వడం కూడా ఎంతో గర్వంగా, బాధ్యతగా భావించేవారట వంశీ. వంశీ గారికి ప్రసాద్ అనే ఒక స్నేహితుడు ఉండేవారు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసేవారు. ఆయన మొదటిసారి పరిటాల రవి గారి గురించి, ఆయన గొప్పతనం గురించి వంశీ గారికి చెప్పడమే కాకుండా రవి గారితో వంశీ గారికి పరిచయం చేశారు. అయితే అప్పటికే వంశీ గారు పరిటాల రవి గారి గురించి పేపర్స్లో, మీడియాలో, ప్రజల్లో ఎన్నో కథనాలు విన్నారు. ఆయన అలా, ఆయన ఇలా అని. అయితే వాటన్నిటికీ భిన్నంగా నిజ జీవితంలో అత్యంత సాదాసీదాగా ఉండే ఆయన తత్వం, మాటిస్తే ఆ మాట మీద నిలబడే నైజం వంశీ గారికి చాలా బాగా నచ్చాయి. వంశీ గారు రవి గారిని ఎంతగా ఆరాధించేవారంటే వంశీ గారికి ఇద్దరు పిల్లలు. అమ్మాయి పేరు శ్రీలక్ష్మి వసుంధర కాగా అబ్బాయి వెంకట రవీంద్ర. పరిటాల రవీంద్ర గారి పేరునే తన కుమారుడికి వంశీ గారు పెట్టారంటే ఆయన మీద వంశీ గారికి ఎంత అభిమానమో మనం అర్థం చేసుకోవచ్చు. రవి గారు కూడా కమ్యూనిస్ట్ నేపథ్యం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం, వ్యక్తిగతంగా రవి గారి క్యారెక్టర్, ఆయన దగ్గరుండే ఆయుధాలు గన్స్, అనుచరులు, సహచరులు ఇవన్నీ చూసి బాగా ఆకర్షితులై రవిగారికి అనుచరుడిగా వంశీ గారు తన ఇరవై మూడవ ఏట నుంచి రవిగారు మరణించే వరకు కొనసాగారు. రవిగారు అప్పట్లో కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక ఆయన మీద కారు బాంబు దాడి జరిగింది. అది జరిగాక చాలామంది రవిగారి కారు ఎక్కడానికి కూడా భయపడేవారు. రవిగారిపై ఎన్నోసార్లు దాడులు జరిగాయి. అయినప్పటికీ కూడా ఏమాత్రం ఆలోచించని వంశీ గారు నిరంతరం ఆయన వెన్నంటి ఉండడమే కాకుండా ఆయన ఎక్కడికంటే అక్కడికి ఆయనతో పాటు వెళ్ళేవారు. ఆయన ఏ పని చెప్తే ఆ పని చేసేవారు. రవిగారు కూడా వంశీ గారిని సొంత తమ్ముని చూసినట్టు చూసుకునేవారు. అప్పుడప్పుడు వంశీ గారిని ఉదయాన్నే టిఫిన్ చేయడానికి ఇంటికి పిలిచి ఆయనతో అన్ని విషయాలు పంచుకునేవారు. రవిగారి సతీమణి సునీత గారిని వదినమ్మ అని ఆప్యాయంగా పిలిచేవారు వంశీ. రవిగారు అత్యద్భుతమైన వ్యక్తి అని, పేదవాళ్ళు ఎవరైనా కష్టాల్లో ఉంటే వెంటనే ఆదుకునేవారని, అన్యాయాలను ఎదిరించే స్వభావం గల మంచి నాయకులని పరిటాల రవి గారి గురించి ఇప్పటికీ మాట్లాడే సందర్భం ఎప్పుడొచ్చినా ఎంతో ఉద్వేగంగా చెప్తారు వంశీ. రవిగారి హత్యానంతరం వంశీ గారు ఎన్నో ఇబ్బందులతో పాటు కోర్టు కేసులు, పోలీస్ కేసులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సందర్భంలో వంశీ గారు హైదరాబాద్లో కేసులకు హాజరైనప్పుడు అప్పటికే ఎమ్మెల్యేలుగా ఉన్న కొడాలి నాని గారు, వంగవీటి రాధా గారు తమ గన్మెన్లతో కలిసి మరీ వంశీ గారికి సెక్యూరిటీగా కోర్టుకు వచ్చి మరీ అండగా నిలిచేవారు. దాంతో వంశీ గారు, కొడాలి నాని గారు, వంగవీటి రాధా గారు మంచి మిత్రులుగా, ఇంకా చెప్పాలంటే ప్రతి విషయంలో ఒకరికొకరు సహకరించుకుంటూ చిరకాల మిత్రులుగా మారారు. వంశీ గారు తన నియోజకవర్గంలో నీరందక వ్యవసాయం చేయడానికి ఇబ్బంది పడుతున్న ఎంతో మంది రైతులకి సొంత ఖర్చులతో కొన్ని వేల మందికి మోటార్లు కొనిచ్చారు. వారికి ఎంతో సహాయపడ్డారు. వంశీ గారి తల్లి అరుణ గారి పేరుతో అరుణ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనకబడిన ఎంతో మంది నిరుపేద విద్యార్థుల్ని చదివించారు. ఒకప్పుడు వైన్ షాపులు, క్వారీలు, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించిన వంశీ గారు ఆ తర్వాత కాలంలో సినిమా నిర్మాణ రంగంలో కూడా రాణించారు. రెండు వేల పదిలో తన చిరకాల మిత్రుడు జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా వివి వినాయక్ గారి డైరెక్షన్లో అదుర్స్ అనే సినిమాని రూపొందించారు. ఆ సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్లో ఒక డిఫరెంట్ మూవీగా నిలిచిపోవడంతో పాటు మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత నిర్మాతగా చాలా గ్యాప్ తీసుకున్న వంశీ గారు రెండు వేల పద్దెనిమిదిలో రవితేజ్ గారు హీరోగా నటించిన టచ్ చేసి చూడు సినిమాకు కూడా నిర్మాతగా వ్యవహరించారు. రియల్ ఎస్టేట్ రంగంలో బాగా విజయవంతమైన తర్వాత ప్రజలకు దగ్గరవ్వడం కోసం పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టిన ఆయన రెండు వేల ఆరులో తెలుగుదేశం పార్టీలో చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. వంశీ గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి, హరికృష్ణ గారికి ఎంతో సన్నిహితంగా ఉండేవారనే విషయం తెలిసిందే. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ గారి సిఫార్సుతో విజయవాడ ఎంపీ టికెట్ సాధించిన ఆయన ఆ ఎన్నికల్లో అప్పటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లగడపాటి రాజగోపాల్ గారి చేతిలో పన్నెండు వేల ఏడు వందల పన్నెండు ఓట్ల స్వల్ప తేడాతో ఓటంపాలయ్యారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ టికెట్ను దక్కించుకున్న వంశీ గారు తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్ల తేడాతో తన సమీప వైసీపీ అభ్యర్థిపై ఘన విజయం సాధించి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రమంతా వైసీపీ ప్రభంజనంలో కూడా ఆయన తన సమీప వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారిపై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల స్వల్ప తేడాతో విజయం సాధించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మారిన రాజకీయ పరిస్థితుల్లో వంశీ గారు వైసీపీ అభ్యర్థిగా గన్నవరం నుంచి పోటీ చేయగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి వంశీ గారిపై ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. అయితే తెలుగుదేశం పార్టీలో ఉండగా చంద్రబాబు గారు లోకేష్ గారంత గొప్ప నాయకులు ఇంకెవ్వరూ లేరని, వారిద్దరూ మంచి విజన్ నాయకులని పొగడ్తలతో ముంచెత్తిన వంశీ గారు నా జీవితంలో నేను తెలుగుదేశం పార్టీని వీడి వేరే పార్టీలో చేరే ప్రసక్తే లేదు అని పలుమార్లు బల్ల గుద్ది మరీ నొక్కి వక్కానించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీకి సన్నిహితంగా ఉన్న వంశీ గారు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి అనుబంధంగా కొనసాగడమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా gannavaram నుంచి బరిలో నిలిచి ఓటంపాలయ్యారు. వైసీపీకి సన్నిహితంగా ఉన్న సమయంలో చంద్రబాబు గారంత నీచ రాజకీయం చేసే నాయకుడు భారతదేశ చరిత్రలో ఇంకెవరూ లేరని, ఎవరితో ఎవరికైనా గొడవ పెట్టగలిగే వ్యక్తి చంద్రబాబు అని, లోకేష్ అయితే అసలు వేస్ట్ అని, లోకేష్కి మీటర్ లేదు, మోటార్ లేదు, అసలు మ్యాటరే లేదని, లోకేష్ చంద్రబాబు గారికి పుట్టనే లేదని, ఎలిమినేటి మాధవరెడ్డి గారి పోలికలు లోకేష్కి ఉంటాయని, అసలు నక్సలైట్లు మాధవరెడ్డి గారిని ఎందుకు హత్య చేశారో, ఎవరు చేయించారో లోకేష్ వెళ్ళి చంద్రబాబు గారిని అడగాలని తీవ్ర విమర్శలు చేశారు వంశీ. gannavaram తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై వైసీపీ కార్యకర్తలు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన దాడి చేశారు. అప్పటికి అధికారికంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నారు వంశీ. అయినప్పటికీ ఆ దాడిలో వంశీ గారు కీలక పాత్ర వహించారనే ఆరోపణలతో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అప్పటికి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మొత్తం అప్పట్లో ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదయ్యిందని, డెబ్బై ఒకటవ నిందితుడిగా వంశీ గారి పేరు కూడా ఉందనేది సమాచారం. అయితే ఈ నెల పదిన అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై దాడి జరిగిన కేసులో ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ గారే స్వయంగా కోర్టుకు హాజరై ఆ ఫిర్యాదు విత్డ్రా చేసుకున్నట్టు వాంగ్మూలం ఇవ్వడం సంచలనం సృష్టించింది. ఆ కేసు విత్డ్రా చేసుకోమని వంశీ గారు ఆయన అనుచరులు సత్యవర్ధన్ గారిని కిడ్నాప్ చేసి బెదిరించారని, డబ్బులిచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో సత్యవర్ధన్ గారి తల్లి తన కుమారుడు కనిపించడం లేదని ఇచ్చిన ఫిర్యాదు మేరకు వంశీ గారిపై కిడ్నాప్, హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఆయన పోలీసులు అరెస్ట్ చేశారని తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడున ఉదయం ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాద్లో ఉన్న వంశీ గారి నివాసం my home బుజ్జాలో పోలీసులు అదుపులోకి తీసుకుని విజయవాడ తరలించారు. మరోవైపు సత్యవర్ధన్ మరియు వంశీ గారు మాట్లాడిన కాల్ డేటాను బట్టి కూడా టీడీపీ ఆఫీస్పై దాడి జరిగిన కేసుతో పాటు ప్రస్తుతం నమోదైన కేసుపై కీలక ఆధారాలు పోలీసులు సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ వంశీపై మట్టి అక్రమ తవ్వకాల విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ విజిలెన్స్ వారు ఇచ్చిన నివేదిక ఆధారంగా మరో కేసు నమోదు అవ్వబోతుందని, అలాగే ఆయన చేసిన అక్రమ భూ కబ్జాలు, నేరాలు ఘోరాలపై మరిన్ని కేసులు నమోదు కాబోతున్నాయని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే సత్యవర్ధన్ గారి తల్లి విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు వంశీ గారిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆయన్ను విచారిస్తూ ఉండడమే కాకుండా కోర్టులో హాజరుపరచబోతున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో ప్రకటించిన ఎఫిడవిట్ ప్రకారం వంశీ గారి కుటుంబానికి మొత్తం దాదాపు రెండు వందల కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. అందులో బంగారం, బ్యాంక్ డిపాజిట్లు, నగదు, ఇన్సూరెన్స్ పాలసీలు, షేర్లు వంటి వాటిలో ఆయన పేరు మీద, ఆయన భార్య పేరు మీద కలిపి ఏడు కోట్లకు పైగా ఉండగా, వ్యవసాయ భూములు, గృహ మరియు వాణిజ్య స్థలాలు, బిల్డింగ్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు కలిపి మరో నూట తొంభై మూడు కోట్ల మేర ఆయన ఆస్తులున్నాయి. వంశీ గారి దంపతుల పేరిట ఆరు కోట్ల రూపాయల వరకు అప్పులుండగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి చెల్లించాల్సిన దాదాపు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల విషయమై విచారణ జరుగుతూ ఉంది. వంశీ గారిని అరెస్ట్ చేయడం వైసీపీ నాయకులు ఖండిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఈ పని ఎప్పుడో చేయాల్సిందని, మనుషులు వాడుకోవడం దారుణమైన భాషను వాడి లెక్కలేనన్ని తప్పులు చేసి ఇప్పుడు శిక్షను అనుభవిస్తున్నాడని, మరిన్ని కేసులు ఆయనపై నమోదవ్వడం ఖాయమని వ్యాఖ్యానిస్తున్నారు.